Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Prakasam జిల్లా Darsi తెలుగుదేశం పార్టీలో కలకలం రేగింది. ఆ పార్టీ అధిష్టానం ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాన్ని పార్టీ శ్రేణులు ధిక్కరిస్తున్నాయి. ప్రత్యేక సమావేశం జరిపి మరీ పార్టీ పెద్దల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న ఈ తరుణంలో తాజా పరిణామాలు పార్టీని ఏ తీరానికి చేరుస్తాయోనన్న ఆందోళన ఆ పార్టీలోని సామాన్య కార్యకర్తల్లో నెలకొంది. తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఒంగోలుకు చెందిన హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ను నియమిస్తూ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు నిర్ణయం తీసుకుని ఆ మేరకు నియామక పత్రాన్ని విడుదల చేశారు. Darsi నియోజకవర్గానికి చెందిన మండల పార్టీ అధ్యక్షులు, సమన్వయ కమిటీ సభ్యులు, స్థానిక సీనియర్ నాయకులతో సంప్రదింపులు, సమాలోచనలు నిర్వహించకుండా ఇన్ఛార్జిగా రవికుమార్ను నియమించడం పట్ల ఆ పార్టీ శ్రేణులు భగ్గుమంటున్నాయి. శుక్రవారం సాయంత్రం దర్శిపట్నం కురిచేడు రోడ్లో టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన పార్టీ అధ్యక్షులు, పలువురు మాజీ ప్రజాప్రతినిధులు ప్రత్యేకంగా సమావేశమై అధిష్టానం నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మాట్లాడటం పార్టీ శ్రేణుల్లో కలకలం రేపింది. Darsi అసెంబ్లీ సీటును పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించబోతున్నట్లు వచ్చిన తాజా వార్తల నేపథ్యంలో ఆందోళన చెందుతున్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు వారికి ఎటువంటి సమాచారం లేకుండా ఇన్ఛార్జిగా నియామకం చేయడం పట్ల పుండు మీద కారం చల్లిన చందంగా మారిందని పలువురు వాపోతున్నారు.
గత 3 సంవత్సరాలుగా Darsi నియోజకవర్గంలో ఇన్ఛార్జి అనే వ్యక్తి లేకపోయినా కానీ మమ్మల్ని ఒక సమన్వయ కమిటీగా ఒక 6 సభ్యులు వేసి దొనకొండ, ముండ్లమూరు, కురిచేడు, తాళ్ళూరు, Darsi టౌను, Darsi రూరల్ కలిపి ప్లస్ బీసీ జనార్దన్ రెడ్డి సార్ని కలిపి ఒక 6గురిని సమన్వయ కమిటీ సభ్యులుగా వేయడం జరిగింది Darsi నియోజకవర్గానికి. 3 సంవత్సరాల నుంచి కూడా ఏ కార్యక్రమం చెప్పినా పార్టీ ఆదేశాల మేరకు మేము మా శక్తిని మించి ఖర్చు పెట్టుకొని అప్పో సప్పో తెచ్చుకొని కూడా మేము కార్యక్రమం ఏది కూడా ఇన్ఛార్జి లేని లోటు కూడా చూపించకుండా ప్రతి కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేశాం. కానీ ఈరోజు తీరా ఎన్నికల సమయం దగ్గర పడేలేకి కనీసం సమన్వయ కమిటీ సభ్యుల్ని సంప్రదించలేదు. ప్లస్ అట్ట కానీ సీనియర్ నాయకులు కానీ Darsi నియోజకవర్గంలో ఎవరిని సంప్రదించకుండా అధిష్టానము ఎవరో ఒకరికి ఇన్ఛార్జి ఇస్తున్నామని చెప్పేసి ఈరోజు ఒక ప్రకటన రావడం యూట్యూబ్లలో చూసాం. అందువల్ల దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం.
ఏదైనా కానీ మీరు మేము ఒకరి మీద ఎవరికైనా ఇన్ఛార్జ్ ఇవ్వండి, కానీ వాళ్ళ మీద మాకు ఎటువంటి ఉద్దేశం దురుద్దేశం లేదు. కానీ ఇచ్చేటప్పుడు సమన్వయ కమిటీ సభ్యులు ఉన్నారు, ప్లస్ సీనియర్ నాయకులు ఉన్నారు, పార్టీ కోసం ఎంతో కష్టాలు పడి పార్టీని ఇప్పుడు దాకా నడుపుకొచ్చిన వాళ్ళందరి పరిస్థితి ఏంటని చెప్పేసి దానికోసమే మేమందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది. అట్లాగే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని అధిష్టానానికి మేము తెలియపరచడం కోసం ఈరోజు మీ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇంకొకటి కూడా మేము రేపు మ్యాక్సిమం రేపు వెళ్తున్నాం. సరే, మేమందరం కలిసి కూడా ఇంకోటి కూడా మీకు తెలియపరుస్తున్నాము. ఏది ఏమైనా కానీ Darsi నియోజకవర్గానికి టీడీపీ సింబల్ మీద ఇవ్వాలని మేము ముఖ్యంగా కోరుకుంటుంది అదే. ఎందుకంటే ఇక్కడ గతంలో ప్రజారాజ్యానికి ఎన్ని వచ్చినాయి, టీడీపీకి ఎన్ని వచ్చినాయి, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇది ఇవ్వాలా. ప్లస్ ఇది ఇవ్వను కుదరని పక్షంలో అధిష్టానం పొత్తుల్లో భాగంగా ఆ పక్క ఇవ్వాలి అనుకుంటే జనసేనకు ఇవ్వాలంటే మీరు ఇవ్వండి, మేమందరూ సహకరిస్తాం. కానీ మమ్మల్ని అందరూ సంప్రదించాలా. ప్రతి నాయకుడు కార్యకర్తలు కష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు ఎవరికో ఇస్తారు, ఒక ఎల్లైనా పుల్లైనా తెచ్చి పెడతారు, రేపు పొద్దున వాడు ఉంటాడో ఉండడో తెలియదు. వాడికి అనుకూలమైన వాళ్ళు తెచ్చుకుంటారు. ఈ కష్టపడ్డాడు ఖర్చు పెట్టుకున్నాడు ఇటు పక్కకు పోతాడు, రేపు పొద్దున వచ్చినోడిది పెత్తనం అదే పెత్తనం అయింది. ప్రతిదీ ఇదే జరుగుతుంది. యామ వెంకట సుబ్బారావు గారి నుంచి ఇదే జరుగుతుంది. యామ వెంకట సుబ్బారావు, మన్యం వెంకటరమణ, కదిరి బాబురావు, సిద్ధారాగారావు, పమిడి రమేష్, మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఆయన. నాకు తెలిసి నేను తిరగబెట్టిన కాడి నుంచి వీళ్ళందరినీ చూస్తానే ఉన్నాం, రావడం పోవడం. కానీ మనందరం అట్నే కనిపెట్టుకొని ఉన్నాం పార్టీలో. కానీ మమ్మల్ని సరైన విధానం కనీసం గుర్తింపు కూడా వీళ్ళు ఉన్నారు అడుగుదాం అనేది కూడా లేకుండా మీరు ఇన్ఛార్జి ప్రకటించడం అనేది తీవ్రంగా మాకు బాధ కలిగించిన అంశం ఇది. దాని మీద తీవ్రంగా ఖండిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన నాన్ లోకల్ వ్యక్తికి ఇన్ఛార్జ్ చేయడం జరిగింది అధిష్టానం. అది కరెక్ట్ కాదు. లోకల్లో ఎంక్వైరీ చేసి తెలుగుదేశం పార్టీలో 5 మండలాల్లో పార్టీ ఎంక్వైరీ చేసి నిజంగా తెలుగుదేశం కార్యకర్తను ఎవరినైనా ఇన్ఛార్జ్ చేస్తే అందరూ స్వాగతిస్తారు. మా యందు దయించి పార్టీలో కష్టపడే నాయకులందరినీ గుర్తించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన 5 మండలాల నాయకుల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పార్టీ పరిశీలించి ఈ 5 మండలాల్లోనే ఎవరికి వారికి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఎందుకంటే పార్టీని ఇన్ఛార్జ్ లేని సమయంలో కూడా ఇక్కడ అందరూ సమన్వయ కమిటీ సభ్యులు ఈడ్చుకుంటూ వస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా పక్క నియోజకవర్గంలో ఇన్ఛార్జితో సమానంగా మనం కార్యక్రమం నిర్వహించాం. కానీ అధిష్టానం మాత్రం కనీసం మనల్ని మనుషులుగా కూడా చూడకుండా, అంటే మేము ఉన్నామా లేదా అనేది కూడా బాధ. అంటే మన పార్టీ ఒక రమేష్ వస్తే 10 కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తి ఇవాళ ఏమైపోయాడో తెలియదు.
ఇంకొక వ్యక్తి ఒక పార్టీ కోసం నేనే ఉన్న ఉదాహరణకి అధికారం ఉన్నా లేకపోయినా పార్టీ కోసం మేము పనిచేసేటప్పుడు విలువల కోసం పనిచేస్తున్నాం, డబ్బు కోసం కాదు. ముందు ఎందుకంటే ఇన్ఛార్జికి ఇచ్చేటప్పుడు మన జిల్లాలో నాయకులు మన నియోజకవర్గం మీద పెత్తనం ఏందని అడుగుతున్నా నేను ముందు. అంటే ప్రతి మండలానికి మేము సీనియర్ నాయకులు ఉన్నాం, నేను కాదు నాకంటే సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళని సంప్రదించాలి. కానీ మన జిల్లా నాయకులను సంప్రదించి ఇన్ఛార్జ్ చేయడం అనేది చాలా బాధాకరం. ఆ ఇన్ఛార్జ్ అనే వాళ్ళు ఎవరైనా దమ్ము ధైర్యం ఉంటే నాయకులు తెలిసి వచ్చి పోటీ చేయమను. పక్క కాన్స్టిట్యున్సీలో గెలిచే చోట వాళ్ళు చేసేదేముంది, నేనేం చేస్తా. డబ్బులు ఉన్నంత మాత్రం నాయకుడు కాదు. ఈ నియోజకవర్గము మీకు తెలిసిందే, ఎవరు గెలిచినా బొటాబొట్టిగా 1000-2000తో గెలిచే నియోజకవర్గం అంతే కదా. ఈ నియోజకవర్గం మీదనే కనీసం మన జిల్లా వాళ్ళంతా పెత్తనం చేసేది దర్శిని. వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, Darsi నియోజకవర్గం వాళ్ళ కాన్స్టిట్యున్సీ, వాళ్ళ గెలుపు, వాళ్ళ అవకాశాలు ఉంటే ఎవరికైనా సీట్ ఇప్పిస్తారు, ఇన్ఛార్జ్ ఇప్పిస్తారు. మా నియోజకవర్గం గురించి మేము ముఖ్యంగా అడిగేది ఏంటంటే అధిష్టానాన్ని వాళ్ళని పరిశీలనలో తీసుకోకుండా మా 5 మండలాల నాయకులు పరిశీలనలో తీసుకొని మీరు ఇన్ఛార్జ్ అయ్యదలుచుకుంటే లోకల్గా ఉన్న ఎక్స్ఎమ్మెల్యే ఉన్నాడు, కమ్యూనిటీ పరంగా చూస్తే ఆ కమ్యూనిటీ కాకుండా సీనియర్ నాయకులు నిన్న యువగళం చేయాలంటే ముంగమూరు వెంకట్రావు కావాల్సి వచ్చింది. ఈ రవికుమార్ ఎందుకు చేయాలి యువగళం? ఏమయ్యారు వీళ్ళంతా? ఆ రోజు వెంకట్రావు చేశాడు యువగళం, సుమారు ₹1 కోటి ఖర్చు పెట్టిండు. ఈ నియోజకవర్గం స్థానికంగా ఉన్న వెంకట్రావు కాదని ఒంగోలు నుంచి వచ్చిన రవిని ఎందుకు ఇయ్యాల్సి వచ్చింది? మేము అడిగే ముందు సమస్య అది మాది. లేదు సీనియారిటీ ప్రకారంగా కుల సమీకరణలు తీసుకుంటే ఎక్స్ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారు ఉన్నారు, ఆయనైనా సంప్రదించాలి. కనీసం ఆయనతో పాటు ఒక చైర్మన్ ఉన్నాడు, పక్కన ఆయన మున్సిపాలిటీలకు వెళ్ళాలని ఆయన మా నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఇప్పించాల్సిన అవసరం ఏమిటి? మా ముఖ్య ఉద్దేశం అది. ముందు మాకు పాయింట్ కావాలి. మాకు మనసు బాధ కలిగింది కాబట్టి పార్టీని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రవికుమార్ అనే అతనికి మేము కన్వీనియన్స్ అయ్యి పనిచేసే ప్రసక్తే లేదు, అందులో మగమాటకం ఏమి లేదు. మీరు ఈ రోజు రవికుమార్ని ఇస్తారు, రేపు బీఫామ్ తీసేసి కదిరి బాబురావుకి ఇచ్చే రోజు మేము చెప్పాం, సార్ ఓడిపోయిన తర్వాత వీళ్ళు కనపడరు, కనపడిన వ్యక్తులు మీరు టికెట్ ఇవ్వద్దు, ఓడినా గెలిచిన 5 సంవత్సరాల ప్రజల్లో ఉండే వ్యక్తికే టికెట్ ఇవ్వనయ్యా చంద్రబాబు గారిని అడిగాం. లేదయ్యా ఉంటాడు అన్నాడు. ఆయన సుమారు ఎంపీటీసీ నామినేషన్ చేయడానికి ఆయన వెళ్ళిపోయాడు. సరే రమేష్ని తీసుకొచ్చి పెట్టారు, రమేష్కి కూడా మేము సహకరించాం. రమేష్ చేత 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఆయన రిజైన్ చేసిన తర్వాత 3 సంవత్సరాలు కూడా సమన్వయ కమిటీ పనిచేస్తూ ఉంది. పనిచేసినప్పుడు ఇప్పుడు ఇన్ఛార్జ్ అవసరం ఏముంది? మీరు అలయన్స్లో జనసేనకి ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. జనసేనకి టికెట్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ అవసరం ఏముంది తెలుగుదేశానికి? మా పాయింట్ అది. ముందు ఒకవేళ ఇవ్వాల్సి వస్తే తెలుగుదేశానికే ఇన్ఛార్జ్ ఇవ్వాల్సి వస్తే ఎన్నికల తదనంతరం కమ్యూనిటీ పరంగా ఎక్స్ఎమ్మెల్యే గారికి ఇచ్చినా మేము బాధపడం, ముంగమూరి వెంకట్రావు గారికి ఇచ్చినా మేము బాధపడం. కమ్యూనిటీ పేరు తీసుకొని ఎవరికి ఇచ్చినా మాకు సంతోషమే. కానీ
Like, share, subscribe, and get notification.